ఏపీ విద్యా IT శాఖల మంత్రి nara lokesh కీలక ఆదేశాలు ఇచ్చారు. వివాదాలకు తావు లేకుండా ఉపాధ్యాయుల బదిలీల్లో సీనియారిటీ జాబితాలను రూపొందించాలని ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయుల బదిలీలకు సంబంధించి మంత్రి nara lokesh కీలక సూచనలు చేశారు. మంత్రి ఉండవల్లి నివాసంలో పాఠశాల, ఇంటర్మీడియట్, ఉన్నత విద్యలపై సమీక్షించారు. ఉపాధ్యాయుల బదిలీల విషయంలో ఎలాంటి వివాదాలకు తావు లేకుండా టీచర్లు సీనియారిటీ జాబితాలను రూపొందించాలని ఆదేశించారు. పాఠశాల, ఇంటర్మీడియట్, ఉన్నత విద్యపై సమీక్ష నిర్వహించి జీవో 117కు ప్రత్యామ్నాయ వ్యవస్థపై త్వరలోనే ప్రజాప్రతినిధులకు వర్క్షాప్ నిర్వహించాలని, సలహాలు సూచనలు స్వీకరించాలని అధికారులను ఆదేశించారు. త్వరలో చేపట్టనున్న డిఎస్సి నిర్వహణ సన్నద్ధతపైన సమావేశంలో కూలంకుషంగా చర్చించామని చెప్పారు. జూనియర్ కాలేజీల్లో పనిచేస్తున్న గెస్ట్ ఫ్యాకల్టీల వేతనాలు పెంచాలనే డిమాండ్పై సమావేశంలో చర్చించారు. త్వరలోనే సానుకూల నిర్ణయం తీసుకుంటామని అన్నారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని జీవో 42 ద్వారా జరిగిన నష్టాన్ని భర్తీ చేసేలా పాలసీని రూపొందించాలని, అలానే ఎయిడెడ్ అధ్యాపకుల సమస్యలను పరిష్కరించాలని ఆదేశించారు. నిపుణుల సలహాలతో నైపుణ్య గణన కార్యక్రమాన్ని మరింత సమర్థవంతంగా తీర్చిదిద్దాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యా కార్యదర్శి Kona Sasidhar, director V Vijay Ramaraju, intermediate education director Shrimati Kritika Shukla, Samagra Shiksha SPD B Srinivasarao, AP నైపుణ్యాభివృద్ధి సంస్థ ఎండి గణేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు అంటూ ట్విట్టర్ ద్వారా తెలిపారు. మరోవైపు ఏపీ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. విద్యా హక్కు చట్టంలోని నిబంధనల మేరకు విద్యార్థుల్లో అభ్యసన ప్రమాణాలు పెంపొందించేందుకు ఉపాధ్యాయులు జవాబుదారీతనంగా ఉంటూనే పనితీరును మెరుగుపరుచుకోవాలని సూచనలు చేసింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిని హైకోర్టు ఆదేశించింది. విద్యా హక్కు చట్ట నిబంధన 25(2)(d) ప్రకారం జవాబుదారీతనం, పనితీరు సూచికలు తయారీ చేయాలని, 25(2)(e) మేరకు ఉపాధ్యాయులు, అధికారులు వ్యవస్థల పనితీరును నిర్దిష్ట కాలంలో మదింపు చేయాలని ఆదేశించింది. గరిష్టంగా 6 నెలల్లోగా పూర్తి చేయాలని సూచించింది. 2023లో డాక్టర్ గుంటపల్లి శ్రీనివాస్ హైకోర్టులో దాఖలు చేసిన పిల్పై విచారణ జరిపి ఆదేశాలు జారీ చేసింది.